ఈరోజు మీకు నేను రాగి పిట్టు ఎలా చేయాలి, టేస్టీగా ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ముందుగా బాణలి పెట్టుకున్నాం పొయ్యి మీద. కొంచెం నెయ్యి వేస్తున్నాను. చాలా చిన్న స్పూన్ ఇది, కొంచెం నెయ్యి వేస్తుంది. ఓకే, రాగి పిండి వేస్తున్నాను. సన్నని మంట మీద బాగా వేయించుకోవాలి. ఇది రంగు మారేంత వరకు, రాగి పిండి బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. రాగి పిండి కొంచెం వేగింది. ఆ పచ్చి వాసన పోయిన వెంటనే మనము ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేసుకుందాం. వేసుకొని ఇది పచ్చి వాసన పోయి బాగా ఘుమఘుమలాడుతా కమ్మని వాసన వస్తుంది. ఆ కమ్మని వాసన వచ్చేంత వరకు ఓపిగ్గా కానీ దీన్ని వేయించుకుంటే చాలా రుచి అండ్ చాలా బలమైన ఆహారం ఇది పిల్లలకి. చూడండి ఎంత మంచి కలర్ మారుతుంది, చాలా కమ్మని వాసన వస్తుంది. పిల్లలు ఈ ఎండాకాలం స్నాక్స్ అడగగానే మీరు ఏదో బిస్కెట్స్ చాక్లెట్స్ ఇవ్వకుండా ఇలాంటి బలమైన ఆహారం పిల్లలకి ఈ ఎండాకాలం సెలవుల్లో చేసి పెట్టారంటే ఓపిగ్గా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా బలం కూడా పిల్లలకి. వేగిపోయింది, ఇంకా దించేసుకుందాం. చూడండి ఒకసారి కలర్ చూడండి, ఎంత పొడి పొడిగా ఎంత కలర్ బాగా వేగింది. అంటే నేను చిన్నని సన్నని మంట మీద చాలా ఓపిగ్గా వేయించుకున్నాను. ఇది ఎంత బాగా వేగితే అంత కమ్మని వాసన వస్తుంది. చూడండి కలర్ చూడండి దీన్ని చూడండి. ఇప్పుడు దించేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ దీన్ని చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలాంటి కాటన్ క్లాత్ని, ఇది నా పాత చున్నీ, ఇలా నేను కావాల్సినంత కట్ చేసుకొని కొంచెం నీళ్ళల్లో ముంచుకొని ఇలా గట్టిగా కట్టేసుకోండి, లూజ్గా కట్టొద్దు. ఆ దాని మీద పిండి వేయగానే ఆటోమేటిక్గా అది లూజ్ అవుతుంది. మీరు లూజ్గా కట్టొద్దు, గట్టిగా కట్టుకోండి. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోండి. మీరు ఏ పాత్ర అయితే పెడుతున్నారో ఆ పాత్రకి ఆవిరి కోసం సగం నీళ్లు పోసుకోండి చాలు. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా మనం పొడి, ఆ పొడిని ఆవిరి మీద వేసే వేయడానికి కొంచెం నీళ్లు, ఒక గ్లాస్ నీళ్ళ వరకు పడుతుంది. ఇలా కల్ కలుపుతూ ఇలా పొడి పొడిగా, నేను తీసుకున్న పిండికి ఒక గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. పొడి పొడిగా కలుపుకుంటూ ఉండండి, చిన్న చిన్నగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఇప్పుడు ఈ గరిటెను పక్కన పెట్టేసి, నాకేందో ఈ గరిటెతో తిప్పుతుంటే ఏదో ఇది కలిసినట్టు అనిపించడం లేదు. ఇప్పుడు చూడండి, చేత్తో కలుపుతున్నాను. ఇలా పొడి పొడిగా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, పిట్టు కూడా పొడి పొడిగా వస్తుంది. పొయ్యి ఖాళీగా వదిలేసాను దీన్ని ప్రాసెస్ చేస్తూ, అయిపోయింది రెండు నిమిషాలు. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా, ఇప్పుడు మీకు మిశ్రమం ఎక్కువ అయింది అనుకోండి, మీరు రెండు సార్లుగా కూడా ఆవిరి పట్టుకోవచ్చు దీన్ని. నాకైతే నా గిన్నె సరిపోతుంది, మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని నేను ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కవర్ చేస్తున్నాను చూడండి. కవర్ చేసి దీని మీద గట్టిగా మూత పెట్టేస్తాను. మూత పెట్టి దీని మీద బరువు పెట్టాలి. నాకు ఇక్కడ పొయ్యికి దగ్గరలో ఇది బరువు ఇది ఉంది, ఇది పెడుతున్నాను. ఇప్పుడు బాగా మంటని పెంచుకోండి.
ఈ చిన్న రోకలి బండ బరువు సరిపోయినట్లేదు. చిన్న రోల్ ఉంది నా దగ్గర, అది పెట్టేస్తాను. అది ఇప్పుడు బాగా ఆవిరి బయటకు పోకుండా బాగా ఉడికిపోతుంది పిండి. ఇప్పుడు చూడండి, ఆవిరి సైడ్స్ నుంచి బాగా వస్తుంది. ఈ ఆవిరి బయటికి వస్తేనే ఈ లోపల ఉండే పిండి ఉడికినట్టు. ఇప్పుడు దించేసుకుందాము. బాగా ఉడికిపోయింది. పొయ్యి మీద నుంచే దించేసుకుందాం. ఇప్పుడు దించేసుకుందాం. దించుకొని ఇందాక కవర్ చేసాం కదా, ఈ క్లాత్ నీట్గా తీసుకొని ఇప్పుడు ఈ పిండినంతా ఈ ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా బాణలి, దాంట్లోకి తీసుకుందాం. ఇది మీరు లడ్లు కానీ చేసి పెట్టే పని అయితే ఈ వేడి వేడిగానే కలపొచ్చు. కానీ నేను లడ్లు చేయడం లేదు, ఈ పిట్టు పొడిగానే చేస్తున్నాను. అందుకని చెప్పి ఇది చల్లారాలి. పిండి చల్లారిన తర్వాత దీనిలో కలపాల్సిన ఇంగ్రీడియంట్స్ కలిపి చూపిస్తాను. పిండినంతా దీంట్లోకి తీసుకున్నాను. చూడండి, పిండి చల్లారింది. ఇప్పుడు దీంట్లో ముందుగా నేను ఇలా తురిమి పెట్టుకున్నాను కొబ్బరిని, పచ్చి కొబ్బరిని. ఇలా తురుముకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఈ బెల్లం కూడా వేసుకుందాం. మనం దీనిలో టోటల్గా ఒక ఫోర్ ఇంగ్రీడియంట్స్ దీంట్లో యాడ్ చేసాము. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకున్నాను, తర్వాత రాగి పిండి, ఆ తర్వాత దీంట్లో కొంచెము ఇడ్లీ రవ్వ, తర్వాత ఇప్పుడు కలిపేటప్పుడు పచ్చి కొబ్బరి వేసుకున్నాను తురుముకొని, బెల్లం వేసుకున్నాను, అంతే. ఇది చాలా హెల్తీ, పిల్లలకి చాలా హెల్తీ. ఇటు ఇటువంటి స్నాక్స్ పిల్లలకి చేసి పెట్టండి. ఘుమఘుమలాడే రాగి పిట్టు తయారైపోయింది.